హాయ్ అండి. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే స్వీట్స్ కాకుండా ఇలా ఒక్కసారి బ్రెడ్తో స్వీట్ తయారు చేసి చూడండి. కేవలం 10 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే చాలా ఈజీగా మనం దావత్లో తినే స్టైల్లా ఈ బ్రెడ్తో స్వీట్ చేసి చూపిస్తానండి. స్కిప్ చేయకుండా చూడండి, మీరు కూడా చేసుకొని చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు మీ ఫీడ్బ్యాక్ని కూడా అందివ్వండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోట్లో పెట్టుకుంటే అలా మెల్ట్ అయిపోతుందండి, చాలా బాగుంటుంది. సూపర్ టేస్టీ బ్రెడ్ స్వీట్ కోసం ఇక్కడ నేనైతే 6 బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నానండి. మిల్క్ బ్రెడ్ దాన్ని సైడ్స్ అడ్జస్ట్ కట్ చేయకున్నా కూడా మామూలుగా మనం ఒక బ్రెడ్లో ఇలా 4 పీసెస్లా కట్ చేసుకోవాలండి. చాలా సింపుల్ అండి, ఫాస్ట్గా అయిపోతుంది. ఇంట్లో మిగిలిపోయిన బ్రెడ్తో కూడా ఇది చేసుకోవచ్చు. ఇప్పుడు అలా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని నూనె కానీ నెయ్యి కానీ వేడి చేసుకోండి. వేడి చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ పీసెస్ని వేసుకుంటూ మంచిగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. బ్రౌన్ కలర్లోకి రావాలి. చూడండి, సేమ్ మనం రస్క్ ఎలా ఉంటుందో ఆ స్టైల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. చాలా క్రిస్పీగా డీప్ ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మనకి తింటూ ఉంటే కూడా క్రంచీనెస్ ఉంటుంది, అలాగే జ్యూసీగా కూడా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మాత్రం మీరు కంజూసీ చేయకండి, మంచిగా క్రిస్పీగా డీప్ ఫ్రై చేసుకొని స్ట్రెయినర్లో వేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా అన్నీ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇంత క్రిస్పీగా సౌండ్ రావాలన్నమాట. ఇలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ అంతా తీసేసి ఒక టిష్యూ పేపర్ తోటి తుడిచేసి ఇక్కడ 2 కప్పుల పాలు తీసుకుంటున్నానండి. నేనైతే 6 బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నా అని చెప్పాను కదా, దానికి 2 కప్పుల పాలు అయితే సరిపోతాయి. మీరు ఎక్కువ తీసుకుంటే పాలు ఎక్కువ తీసుకోండి, ఇంకా బ్రెడ్ తక్కువ తీసుకుంటే పాలను తగ్గించి తీసుకోండి. ఇప్పుడు అలా 2 కప్పుల పాలను మరిగించండి. అలాగే ఒక పావు కప్పు పాలల్లో 2 టీ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఉండలు లేకుండా కలిపి పెట్టుకోండి. ఇప్పుడు పాలు మరుగుతున్నప్పుడు మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ని ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, కస్టర్డ్ వేసేసరికి థిక్గా వచ్చేస్తుంది. ఇప్పుడు స్వీట్నెస్కి తగ్గట్టుగా నేనైతే ఒక పావు కప్పు పంచదార వేసానండి. మీరు స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే కాస్త పెంచి వేసుకోండి, లేదు ఇంకా తగ్గించాలనుకుంటే స్వీట్ తక్కువ కావాలంటే తగ్గించి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పంచదార వేయగానే చూడండి మంచిగా కరిగి కాస్త లూజ్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. దీన్ని ఒక్క 5 నిమిషాలు ఇంకా మనం మరిగించామనుకోండి మంచిగా చిక్కగా వచ్చేస్తుంది. బాగా చిక్కబడొద్దండి. చూడండి వీడియోలో చూడండి, ఈ మాదిరిగా ఉండాలన్నమాట. మామూలుగా ఉండాలి, బాగా చిక్కగా ఉండొద్దు, అలా అని మరీ పల్చగా ఉండొద్దు. ఇప్పుడు బ్యాటర్ని ఒక వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిక్స్ చేసి పెట్టుకోండి. తర్వాత అది చిక్కబడుతుంది. ఇప్పుడు మనము డ్రై ట్రై చేసుకున్నాం కదండి. మనం రోస్ట్ చేసుకున్న ఈ బ్రెడ్ స్లైసెస్ని ఇందులో చూడండి సగం వరకు ముంచి పెట్టండి. ఎందుకంటే సగం వరకు ఆ జ్యూస్లో మంచిగా మునిగి సాఫ్ట్ అవుతుంది. సగం పై వరకు ఇలా తేలుతున్నట్టుగా ఉంచండి, మనకు క్రంచీనెస్గా ఉంటుందన్నమాట. ఇదే సూపర్ టెక్నిక్ అన్నమాట. పైనుండి మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని మంచిగా సన్నగా కట్ చేసి పైనుండి వేసేయండి. వేడిగా కావాలంటే ఇలానే తినవచ్చు, లేదు మాకు ఇంకా చల్లగా కూల్ కూల్గా కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా సర్వ్ చేసుకోవచ్చు. చూడ్డానికి అట్రాక్టివ్గా ఉంటుంది. పిల్లలకి మామూలుగా బ్రెడ్ తినమంటే తినలేరు, కానీ ఇలాంటి స్వీట్ చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న బ్రెడ్ తోటి కూడా ఇలా అట్రాక్టివ్గా అండ్ టేస్టీగా స్వీట్ చేసి పెట్టొచ్చండి. డబల్ కా మీఠా కన్నా ఇంకా మించిన టేస్ట్తో ఉంటుంది. కస్టర్డ్ ఫ్రూట్ మనం పాలల్లో వేసాం కాబట్టి కస్టర్డ్ ఫ్రూట్ చాలా మంచి టేస్ట్ ఉంటుంది. అసలు నోట్లో పెట్టుకుంటే అలా వెన్నెలా కరిగిపోతుంది. కాబట్టి ఈ వీడియోని తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి, లైక్ చేయండి. ఇంకా మీరు నన్ను ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వచ్చు. కొత్త వాళ్ళైతే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. Please support to my channel. Thanks for watching.